Hi founders, good morning. రాత్రి జరిగిన త్రీ సిక్స్టీ మీటింగ్లో కొన్ని ముఖ్యాంశాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇందులో మనం పాజిటివ్గా ఆలోచిస్తే మంచి విషయాల్లాగే అర్థమవుతాయి. నెగిటివ్గా ఆలోచిస్తే ఇంకా ఎప్పుడా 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 అని నిరాశలో ఉంటాం. కాబట్టి సాధ్యమైనంత వరకు పాజిటివ్గా ఆలోచించడానికే ట్రై చేయండి, అంతా మంచి జరుగుతుంది.
అందరూ ఇక్కడ ఎందుకున్నారు? ఎందుకున్నారంటే సంస్థ యొక్క శక్తిని విశ్వసించారు కాబట్టి ఉన్నారు. ఇంకా మేము సరైన మార్గంలో ఉన్నాము, మేము సరైన స్థలంలో ఉన్నాము, అది నాకు చాలా చౌక సౌకర్యాన్ని ఇస్తుంది, నేను ఇక్కడ ఉన్నందుకు సంతోషంగా ఉన్నాను. onpassive ఎప్పటికీ మీకోసం పరిష్కారం అని మైకేల్ విలియమ్స్ గారు అయితే చెప్పడం జరిగింది. కంపెనీ గత సంవత్సరాల కంటే చాలా అభివృద్ధి చెందింది.
కంపెనీ గత సంవత్సరాల కంటే మెరుగ్గా అభివృద్ధి చెందింది.
మీరు గొప్ప విలువను కలిగి ఉంటే, మీరు స్థిరమైన వృద్ధికి అదనంగా ఎనభై పర్సెంట్ విజయాన్ని అదనంగా ఎనభై పర్సెంట్ విజయాన్ని మీరు పొందుతారు.
మీరు గొప్ప విలువను కలిగి ఉంటే మీ స్థిరమైన వృద్ధికి పొందుతారు. మమ్మల్ని ఒక చోట చేర్చి మమ్మల్ని ఒక చోట చేర్చి మన గొప్ప విలువను పెంచే అంశాలు మా వద్ద ఉన్నాయి.
మన గొప్ప విలువను పెంచే అంశాలు మా వద్ద చాలా ఉన్నాయి. మన దృష్టి ఇప్పుడు మనలో పూర్తిగా పాతుకుపోయింది.
మన దృష్టి ఇప్పుడు మనలో పూర్తిగా పాతుకుపోయింది.
మరియు మన విజయవంతం కావడం చాలా ముఖ్యం. మరియు మన విజయవంతం కావడం చాలా ముఖ్యం.
ఈ ప్రపంచాన్ని మార్చాలనే ఒక ఉద్దేశం అనేది మనం కలిగి ఉండాలి.
ఈ గ్రహాన్ని మార్చడానికి మనం ఒక ఉద్దేశం కలిగి ఉండాలి.
అప్పుడే అన్నీ సాధ్యమవుతాయి.
విభిన్న నైపుణ్యం గల వ్యక్తుల నుంచి మేము మరింత బలాన్ని పొందుతాము. మేము ఐదు సంవత్సరాల్లో అత్యంత తీవ్రమైన సవాళ్ళను ఎదుర్కొన్నాము. మా సామర్థ్యాలపై మాకు నమ్మకం ఉంది అని విలియమ్స్ గారు అయితే కంపెనీ ఎదుర్కొన్న ఇబ్బందుల గురించి చెప్పడం జరిగింది. ఇంకా పసిఫిక్ వైవిధ్యం, స్వేచ్ఛ, వశ్యత మరియు స్థిరత్వం ఆధారంగా ఆర్థిక వ్యవస్థ నిర్మించింది. ఇదంతా ఏ అధ్యక్షుడు లేదా ప్రభుత్వం నుండి ఆశించవద్దు. డబ్బును మెదళ్ళుగా పెట్టుబడి పెట్టి కోరుకున్న ప్రదేశానికి చేరువలో ఉన్నాం. ఉపసంహరించుకోవడం గురించి ఆలోచించడం మూర్ఖత్వం లాంటిదని, కంపెనీ యొక్క విలువ నమ్మండి అని చెప్పడం జరిగింది. ఇంకా మనపై నమ్మకం ఉంచిన ప్రతి ఒక్కరిని మనం నిరాశపరచకూడదు మరియు కంపెనీ వారి కోసం విజయం సాధించాలి. మేము చాలా నేర్చుకున్నాము, తప్పులు చేశాము మరియు అది సాధారణం అన్నమాట. ఎక్కడైనా మీ సూత్రాలు కట్టుబడి ఉండండి, ఎందుకంటే అవి ద్వేషించే వారిని బాధ పెడతాయి. మీరు ప్రతికూల వ్యక్తులను వింటే మీ స్థానం ఆసుపత్రిలో ఉంటుంది. కానీ సానుకూల వ్యక్తిగా ఉండటానికి మీరు వారి మాట వినకూడదు. విజయవంతం కాని వ్యక్తులు మీరు ఎందుకు వినాలి అని నెగిటివ్ పీపుల్ గురి మాటలు వినొద్దని ఇండైరెక్ట్గా చెప్పడం జరిగింది. ప్రతికూలమైన దాన్ని ఎందుకు ఎంచుకోవాలి? ఎందుకంటే అది మీ సమయాన్ని, శక్తిని అనవసరంగా వృధా చేస్తుంది, మీకు ఇబ్బందిని కలిగిస్తుంది.
మీకు ఇచ్చిన సమాచారంతో జాగ్రత్తగా ఉండండి. మీకంటే ఎక్కువ అనుభవం, నైపుణ్యం ఉన్న వ్యక్తులను మాత్రమే అనుసరించండి, ఎందుకంటే వారు మిమ్మల్ని మరింత ముందుకు తీసుకెళ్తారు. సానుకూలంగా ఉండండి, ఆనందించండి, ఎందుకంటే ఇది ఎల్లప్పుడూ మీకు ప్రయోజనం చేకూరుస్తుంది మరియు విలువైనదిగా ఉంటుంది. మంచి నాయకులు ఎల్లప్పుడూ మిమ్మల్ని విజయ పథంలో నడిపిస్తారు. కాబట్టి మంచి మాటలు చెప్పే నాయకులు విషయాలను ఫాలో కావండి అని చెప్పడం జరిగింది. విజయపథం కాని వ్యక్తుల కోసం మీ సమయాన్ని మరియు శక్తిని వృధా చేయకండి. అతను మీకు ఏదైనా నకిలీని విక్రయిస్తాడు మరియు అది అతని ప్రాంతం కాదు. అందుకే మీకు అనుభవజ్ఞుడైన ఒక ఎస్కార్ట్ అవసరం, విఫలమైన వ్యక్తి కాదు. అంటే నెగిటివ్ను వదిలేయండి, పాజిటివ్ను మాత్రమే మీరు ఆశ్రయించండి. మీ సేవ గురించి శ్రద్ధ వహించే సానుకూల వ్యక్తులను వినమని వారైతే మనకు చెప్పడం జరిగింది. ఏమి జరగబోతుందో మాకు ఖచ్చితంగా తెలుసు మరియు అన్ని పరిష్కారాలు అందుబాటులో ఉన్నాయి. మేము విజయం సాధించడానికి మీకు సమయం, డబ్బు, సాధ్యమైన ప్రతి సహాయాన్ని అందిస్తాము. మీ డబ్బు లేదా సమయాన్ని మాతో పణంగా పెట్టకండి. అంటే మీ డబ్బు, సమయం అవసరం లేదు, అంతా మేమే చూసుకుంటామని. ఈరోజు మీకు అత్యంత ముఖ్యమైన విషయం ఏమిటంటే మనం సరైన వ్యక్తులతో సరైన మార్గంలో ఉన్నామని మాకు తెలుసు. విజయవంతం కావడానికి మేము మీకు సమయం, డబ్బు మరియు సాధనాలను అందిస్తాము. మీకు ఈ అవకాశం రెండుసార్లు లభించదు. ఇది జీవితంలో ఒక్కసారి మాత్రమే వస్తుంది. మన చుట్టూ అద్భుతమైన వ్యక్తులు ఉన్నారు. మేము సరైన వ్యక్తులతో సరైన మార్గంలో ఉన్నామని మాకు తెలుసు మరియు మేము అన్ని విధాలుగా గెలుస్తాము. మేము మీకు సమయం ఇవ్వబోతున్నాను. మీ జీవితాన్ని మెరుగుపరచడానికి మీకు అవసరమైన డబ్బు, పరిష్కారాలు ఉంటాయి. మన దృక్పథం మరియు మనం కష్టపడే కల కోసం పోరాడటానికి తగినంత మంది వ్యక్తులు ఉన్నారు. మీరు దేనిని కోల్పోరు, కానీ వస్తువులను పొందుతారు. మీ చుట్టూ ఉన్న వ్యక్తులతో మీరు సానుకూల మార్పును సృష్టించవచ్చు. నేను ఒక నెల మొత్తం నాన్ స్టాప్ మాట్లాడగల సామర్థ్యాన్ని కలిగి ఉన్నాను అని ash mufare సారు ఫౌండర్స్కి అయితే సూచనలు అయితే చేయడం జరిగింది. నేను ఆపకుండా చాలా సంవత్సరాలు సానుకూలతను వ్యాప్తి చేయగలను. అపారమైన సానుకూల శక్తి కారణంగా నేను ప్రయత్నించినప్పుడల్లా వివరించలేని వాటిని నేను ఆన్ ప్యాసివ్లో చూశాను. ఆపకుండా చాలాసార్లు సానుకూలమైన పని చేసే వ్యక్తి భారీ విజయాన్ని పొందుతాడు. మరియు మీ చుట్టూ ఉన్న వారిని అనుసరించడం మంచిది. మిమ్మల్ని విజయవంతం చేయగలిగేది మీరు మాత్రమే. నిర్ణయించుకోండి, చేయండి. కనీసం ఇతరులతో సానుకూల ఆలోచనలను పంచుకోండి. onpassive గురించి మీరు ఎందుకు ప్రతికూలంగా మాట్లాడతారు? మరియు ఈ ప్రతికూల అర్థం లేని పనిలో మీ సమయాన్ని ఎందుకు వృధా చేస్తారు? ఆపుదాన్ని. మీకు ఏమీ తెలియకపోతే మీది కానిది ఇవ్వలేరు. ఈ ఆలోచనలతో మిమ్మల్ని మీరు అగాధకంలోకి నెట్టుకోకండి.
మీ విధానంలో స్థిరత్వం మరియు సహనం విజయానికి కీలకం. మీ జీవితాన్ని సాధారణంగా సౌకర్యవంతంగా జీవించండి, ఎందుకంటే మీరు మార్పుకు ఏజెంట్. మీరు ప్రపంచంలో సానుకూల మార్పు కోసం ఒక శక్తిని సూచిస్తారని ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకోండి. సవాళ్ళు కష్టంగా ఉండొచ్చు. మీరు చేస్తున్న పనిపై మీ నమ్మకమే మార్గాన్ని సులభతరం చేస్తుంది. పట్టుదల మరియు అంకితభావం మీకుంటే విజయం ఆటోమేటిక్గా వస్తుందని మర్చిపోవద్దు. మేము మీ ప్రయత్నాలను మరియు అంకితభావాన్ని అభినందిస్తున్నాము మరియు మీరు సమాజానికి నిజమైన మార్పును తెస్తారని నమ్ముతున్నాను. చివరగా, ఎల్లప్పుడూ ప్రేరణతో ఉండండి మరియు మీ సందేశాన్ని విశ్వసించండి మరియు మీ చుట్టూ ఉన్న వ్యక్తులకు సానుకూల శక్తిని, ప్రేరణను పంచుతూ ఉండండి. అదండి త్రీ సిక్స్టీలో జరిగిన సారాంశం అన్నమాట. జై onpassive.